ఈ గిన్నెలోనే తినేయచ్చండి, కానీ ప్లేట్లో పెట్టుకొని తినేద్దాము. ఇది రాత్రిపూట అండి, నిన్న ఉదయం మిగిలిన అన్నం అండి. రాత్రిపూట చూశాను ఉంది, పాలల్లో వేసి తోడేసేసుకున్నాను అన్నాన్ని. ఉదయాన్నే తినేస్తున్నానండి. ఉప్పు వేసేసుకున్నాను. గిన్నెలో తినేయచ్చు కానండి, ఎందుకండి ఒక ప్లేట్లో పెట్టుకొని తినేస్తే పోతుంది, కొంచెమే కదా. పెరుగన్నం ఇవన్నీ మంచివి కదా అని రోజు ఇవి తినకూడదండి. మనం అన్ని రకాలు తినేయటమేను. పెరుగన్నం, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ మంచిది కదా రోజు తింటాను అట్లా అనుకోకూడదు. అన్నం మిగిలింది తోడేసేసారు అంతేగానండి, కావాలని తోడేసుకొని తినకూడదు. అన్నం ఎగరేయకూడదండి.